Audio Jungle.
इनको ईमान की तौफीक अता फरमा, इनकी उख़ुव्वत और भाईचारगी को मोहब्बत में इज़ाफ़ा फरमा। ऐ अल्लाह, ये जो तबलीग के लिए बैठते हो अल्लाह उनको कामयाब फरमा। अल्लाह इस इफ्तारी के नज़्म को कबूल फरमा। ऐ अल्लाह, हमारी दुआओं को कबूल फरमा। ऐ अल्लाह, रमज़ान में हमारी मग़फ़िरत हुई या नहीं हुई, मौला हम तो आपसे यही करने के लिए माफ़ फरमा। आइंदा रमज़ान को इससे बेहतर आने की तौफीक अता फरमा। ऐ अल्लाह हमें माफ़ फरमा, हम पर रहम फरमा, हम पर करम फरमा, हमारी ज़ुबानों।
నేను ఒకటి మన వేరే ఇఫ్తార్ మాట్లాడు. ఇప్పుడు సార్ ఇప్పుడు ఏం లేదు కానీ మధ్యలో వేయలే కానీ బాగా కార్యాలు అది కిలో 1000 రూపాయలు అయినా ఆపేసిన తర్వాత మళ్ళీ తెప్పిస్తే ఒక 1 వీక్ పడుతుంది.
ఈరోజు మస్జిద్ ఖాదర్ అలీ మసీదులో ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. మరి గౌరవ ఈ మస్జిద్ గౌరవ జాకీర్ అన్న గారి మరియు మత గురువు వారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. మరి ఇదొక పవిత్ర రంజాన్ మాసంలో మాకు ఇవ్వడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి రానున్న రోజులలో ఇంకా ఈ మసీద్కి ఎటువంటి ఉపయోగాలు ఉన్నా కూడా ఏదన్నా నా తరఫున సాయం చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ మరి అందరి ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈద్ ముబారక్.
నేను ఒకటి చెప్పుడు మర్చిపోయినా. ఈరోజు మా రంజాన్ పండుగ అంటే 29వ ఒక్క మా తమ్ముడు మంద రాజేష్ గారు ఇఫ్తార్ విందు మాకు అరేంజ్ చేయడం జరిగింది. మా కమిటీ తరఫు నుండి మా యొక్క మసీద్ చాలా వాళ్ళకి సంబంధించింది, మరి ఇక్కడ ఖురేషి వాళ్ళకి సంబంధించిన మసీద్ కాబట్టి ఈరోజు మన రాజేష్ గారికి మా తరఫు నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటా, రాబోయే రోజుల్లో తనకు రాజకీయ చరిత్ర, రాజకీయంలో ఎన్నో సేవలు చేసుకుంటూ వస్తున్నాడు, ఎంతో మందికి సేవ చేసుకుంటా ఎన్నో రకాలుగా సమస్యల్ని తీసుకుంటూ వస్తున్నాడు. తనకు భవిష్యత్తు ఉన్నది.
రాబోయే రోజుల్లో తన కౌన్సిలర్గా చూడాలని చెప్పి నేను నా మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. మా కమిటీ తరఫు నుంచి కూడా ఆల్ the best చెప్తున్నాను రాజేష్ గారికి. మా యొక్క దీవెనలు కూడా ఎల్లకాలం ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.